ఏపీలో మళ్లీ తెరపైకి ముస్లిం రిజర్వేషన్ల పంచాయతీ వచ్చింది. నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని బీజేపీ బాహాటంగా చెప్తోందంటూ వైసీపీకు పోస్ట్ చేసింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రిజర్వేషన్ల రద్దును సమర్థిస్తారా అంటూ వారిని ప్రశ్నించింది. టీడీపీ, జనసేనలకి చిత్తశుద్ధి ఉంటే రిజర్వేషన్ల రద్దుపై బీజేపీ వైఖరేంటో చెప్పి అప్పుడు జనాల్ని ఓట్లు అడగాలి అని అంటోంది వైసీపీ. ఈ మేరకు ఒక పోస్ట్ చేసింది ఎక్స్లో, మనం చూస్తున్నాం TV nine screen మీద. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో అమల్లోకి వచ్చిన రిజర్వేషన్లు విభజన తర్వాత కొనసాగుతున్నాయి. అయితే ఇటీవల కొందరు ఏపీ బీజేపీ నేతల కామెంట్లతో మైనార్టీ వర్గాల్లో ఆందోళన మొదలైంది. ఈ క్రమంలోనే బీజేపీ నేతల వైఖరిని ప్రశ్నిస్తూ వైసీపీ ట్వీట్ చేసింది. కూటమి తరఫున ఉమ్మడి ప్రచారం చేస్తున్న బాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వర్ని టార్గెట్ చేస్తూ సూటిగానే అడుగుతోంది.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
నాలుగు శాతం రిజర్వేషన్ల అంశంపై వైఖరి చెప్పిన తర్వాతే జనాల్ని ఓట్లు అడగాలి అంటూ డిమాండ్ చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక ముస్లింలపై మోదీ చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు, పవన్ స్పందించాలని డిమాండ్ చేశారు వైసీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ అధికార ప్రతినిధి దస్తగిరి. ముస్లింలపై విషం కక్కుతూ నాలుగు శాతం రిజర్వేషన్లు తొలగిస్తామంటున్న బీజేపీపై బాబు, పవన్ ఎలా స్నేహం చేస్తారంటూ నిలదీశారు. ముస్లిం సమాజాన్ని నాశనం చేయడమే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి లక్ష్యమా అంటూ ప్రశ్నించారు దస్తగిరి.
ఏదైతే దేశంలో మొత్తం ముస్లిం సమాజం పైన విషం కక్కుతున్నటువంటి మోడీతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్నేహం కొనసాగిస్తారా? ఎక్కువ మంది జనాభా ఉన్నటువంటి ముస్లిం సమాజానికి దేశ సంపద పంచడం పైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వైఖరి ఏంటో స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే నిన్న మోడీ ఎన్నికల ప్రచారంలో ముస్లిమ్స్ పైన చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. మోడీతో అసలు ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏంది? స్వలాభం కోసమే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారని చెప్పి అసలు వారి మధ్య పొత్తుకున్నటువంటి అగ్రిమెంట్ ఏందనేది కూడా మేమే చెప్పదలుచుకున్నాం. భారతీయ జనతా పార్టీ మరోసారి అధికారంలోకి వస్తే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తొలగిస్తామని చాలా స్పష్టంగా చెప్పినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇటు టీడీపీ, జనసేనకి అనుబంధంగా పనిచేసినటువంటి కొన్ని ముస్లిం సంఘాలు ఖండించేటువంటి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. నిన్న మోడీ చేసిన వ్యాఖ్యలతో చాలా స్పష్టంగా ఇటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల స్టాండ్ స్పష్టంగా కనిపిస్తుందని చెప్పొచ్చు.